నేను చాలా రోజుల నుంచి మన మధ్య నుండి మాయమైపోయిన ఒకప్పటి వినోదాల గురించి రాయాలనుకుంటున్నా. కాకపోతే ఒకప్పటి పల్లెవాసిగా నావన్నీ ఒకప్పుడు గ్రామాల్లో కనిపించి ఇప్పుడు మాయమైనవి అయి ఉంటాయి. మొదట మనందరికీ ఇష్టమైన ఆసక్తికరమైన రికార్డింగ్ డ్యాన్సులతో మొదలు పెడతా. మా ఊర్లో శ్రీరామనవమి 4 రోజులు 5 రోజులు జరిగేది. ఒక్కో రోజు ఒక్కొక్కరు ఉభయం. ఓ రోజు బలిజాళ్ళది, ఓ రోజు గొల్లాళ్ళది, ఓ రోజు సాలేళ్లది, కళ్యాణం రెడ్లది, ఇటా అన్నమాట. ఉభయం ఎవరిదైతే ఆ రోజు దేవుడి అలంకరణ, అన్నప్రసాదాలు, వినోదాల ఏర్పాట్లు వాళ్ళవే. మా ఊరంటే ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. అమ్మమ్మ ఊరంటే ఆత్మబంధువుల ఊరంటారు కదా. ఈ ఉభయాల సందర్భంగా జరిగే వినోద సమర్పణలో మేము ఎదురు చూసేది రికార్డింగ్ డ్యాన్సు, కీలుగుర్రాలు, నెమలి వేషాలు. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురు చూడడం, ఈ లోపల డ్యాన్స్ పాపలు వచ్చారా అని ఎంక్వైరీలు చేయడం, కుతూహలం చంపుకోలేక జట్లు జట్లుగా పిల్లకాయలు వెళ్ళి వాళ్ళు బస చేసిన ఇంటి చుట్టూ గిరిగీలు కొట్టడం. ఈ లోపల ఎవడో పిల్లకాయ చెప్తాడు, నేను చూసారా డాన్స్ పాపని కిటికీ త్వరలోంచి అని. వాడు కన్ఫర్మ్ చేయంగానే అమ్మయ్య అని మేమంతా తృప్తిపడ్డాం. చీకటి పడగానే మొదలయ్యేది వాళ్ళు ఊరేగింపు. బస దగ్గర నుంచి గుడికి కీలుగుర్రాలు, నెమలేషాలోళ్ళు, రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్లు, దారి పొడవునా వాళ్లతో పెట్రోమాక్స్ వెలుగులో మేము. మొదట కీలుగుర్రాల ఆట, తర్వాత నెమలి వేషాలు, ఆ తర్వాత అసలు సిసలు రికార్డింగ్ డ్యాన్సులు. ఈ రికార్డింగ్ డ్యాన్సులకి నార్మల్గా స్టేజీ ట్రాక్టర్ తొట్టి. మొదట డ్యాన్సులన్నీ క్లాసికల్ పాటలకి. కుర్రాళ్ళు మాత్రం అసహనంతో ముళ్ళ మీద కూర్చున్నట్టుగా ఉండేవాళ్ళు. తర్వాత ఏమి జరగబోతుందో తెలిసినట్టు కొందరు ఊరు పెద్దలు మర్యాదగా దప్పుకునేవాళ్ళు. అప్పుడు మొదలయ్యేవి నా సామిరంగా పుట్టింటోడు దరివేసాడు డ్యాన్సులు. వాళ్ళు రెచ్చిపోవటం, కుర్రకారు ఇంకా రెచ్చిపోవటం. డ్యాన్స్ చేసే ట్రూప్లో మొగాళ్ళని నెట్టేసి అంతా మా ఊరి మొగజనాలే. ఆ డ్యాన్స్ పాపలతో డ్యాన్సులు. మిగతా రోజుల్లో ఉండేవి హరికథా కాలక్షేపాలు, బుర్రకథలు. కానీ మాకు అవి ఎక్కవే. మాదంతా డ్యాన్స్ పాపల పార్టీ అయ్యే. ఇక కళ్యాణమైన మరునాడు వసంతోత్సవాలు మాకు గుర్తుండే రోజు. ఊరు ఊరంతా వసంతాలు పోసుకునేవాళ్ళం. వరసైన వాళ్ళుంటే కుర్రకారుకి ఆ మజానే వేరు. ఇక మా పిల్లలకి పంటలు వచ్చే కాలంలో వచ్చే వినోదాలు చాలా ఉన్నాయి. ఎలుగుబంటిని తీసుకొని ఊరూరా తిరుగుతూ వాటితో విన్యాసాలు చేయిస్తూ వచ్చేవాళ్ళు కొందరు. కొందరు కాటిపాపలంటూ వచ్చేవాళ్ళు, చిన్న చిన్న మ్యాజిక్ ట్రిక్స్ చేస్తూ. వాళ్ళ చేతుల్లో గోళీలను మాయం చేసి మా ముక్కుల్లోంచి తీస్తూ బాగా వినోదం పంచేవాళ్ళు. వాళ్ళ వెంట వీధులన్నీ తిరుగుతూ మేము. తర్వాత ఏమాల స్వాములను వచ్చేవాళ్ళు గుర్రం ఎక్కి. సాయంత్రం అయితే పసుపు బట్టలతో తయారయ్యి స్వామిలాగా గుర్రం ఎక్కి ఊరి వీధుల్లో ఊరేగేవాళ్ళు. వాళ్ళకి హారతులు ఇస్తూ ఇళ్ల ముందు వాళ్ళ వాళ్ళ శక్తికి తగ్గట్టుగా ధాన్యం ఇచ్చేవాళ్ళు ఊరి జనాలు. అలాగే హరిదాసులు. వీళ్ళు చూసేదానికి చాలా చక్కగా ఉండేవాళ్ళు. మెడలో హారాలతో, నెత్తి మీద బంగారు రంగు పాత్రతో హరిలో రంగ హరి అంటూ వీధి వీధికి తిరుగుతూ వీళ్ళ వెంట మేము. అలాగే శంఖం ఊదుతూ వెట్టి వాళ్ళు వచ్చేవాళ్ళు. అంతా బార్టర్ సిస్టమే. ఇచ్చేది డబ్బులు కాదు, ధాన్యమే.
వరి నాట్లకి, వరి కోతలకి ఉత్తరాది వాళ్ళంటూ పనికొచ్చి అవి అయ్యే వరకు మా గ్రామంలోనే బస చేసేవారు. వాళ్ళని డబ్బులు కూలీలు అనేవాళ్ళం. మాకు విశాలమైన కొట్టాలు ఉండడంతో ఎక్కువ మంది మా కొట్టాల్లో ఉండేవాళ్ళు. వాళ్ళ భాషలు, వాళ్ళ వంటకాలు, వాళ్ళ పాటలు మా పిల్లలకి ఎప్పుడూ వింత, ఎప్పుడూ మహా ఆసక్తి. పంటలు కోసేశాక పొలాల్లో రాలిపోయిన గింజల్ని మేపుకోవడానికి బాతులోళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళ నివాసాలు పొలాల్లోనే. వాటెంటపడి ఆడడం మాకు పెద్ద సరదా. అలాగే మా చుట్టుపక్కల వాళ్ళకంతా మా ఊరికి ఒక 4-5 మైళ్ళ దూరం గొట్లపాళెంలో గౌతమి టాకీస్ అని ఓ టూరింగ్ టాకీస్ ఉండేది. సినిమాకి ఎద్దుల బండి కట్టించుకొని వెళ్ళడంలో ఉండే హాయి అనుభవిస్తే కానీ అర్థం కాదు. దగ్గర దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా నమో వెంకటేశ నమో తిరుమలేశ అనే పాట వస్తుంటే ఆట ఇంకా మొదలు కానట్టు. లవకుశలు, పాండవ వనవాసాలు, నర్తనశాలలు, మాయాబజార్లు నేను వీక్షించింది అక్కడే. ఇలా ఉండేవి మా వినోదాలు. రాయడంలో చాలా మిస్ అయ్యి ఉంటా. కానీ అప్పటి సమాజం, ప్రత్యేకంగా పల్లె సమాజం అంతా ఒక ఇంటర్ డిపెండెంట్గా ఉండేది. అవసరపడో లేక వినోదం పంచి బతికేవాళ్ళు వస్తే మీకు ధాన్యం ఎందుకు ఇవ్వాలి అనేవాళ్ళు కాదు, పండిన ధాన్యంలో కొంత కొలిచేవాళ్ళు. అలాగే వివిధ రకాల వేషధారణలో ఎవరు వచ్చినా శక్తి కొలది ధాన్యం. దసరాకి రకరకాలుగా వేషాలు కట్టి బతికేవాళ్ళు. అందరికీ ధాన్యమే పల్లెల్లో. డబ్బులు ఎక్కువ ఆడేవి కాదు ఆ రోజుల్లో, కానీ మనసులు స్పందించేవి పంచడంలో.